Hi friends, welcome to our channel. మనం హైదరాబాద్లో ఎక్కడ చూసినా కానీ మనం చూస్తున్న హైదరాబాద్ అనే కాదు, ఇప్పుడు ఏ టెంపుల్ దగ్గర చూసినా కానీ, బస్ స్టాండ్ల దగ్గర, ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఎక్కడ చూసినా బెగ్గర్స్ అంటే అడుక్కునే వాళ్ళ బెడద అయితే ఎక్కువే ఉంది. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులు వాళ్ళు వచ్చి అదని ఇదని మన తిట్టి హింసించి అది చేసి ఇది చేసి అడుక్కునే పరిస్థితి అయితే ఉంది. గవర్నమెంట్ ఇన్ని పథకాలు తీసుకొచ్చినా కానీ, ఇంతమందికి దాదాపు 3000 4000 మహిళలకు ఇస్తున్నా కానీ ఇదొక వాళ్ళకి ఫ్రీ బెగ్గింగ్ అనేది ఒక అలవాటు అయిపోయింది. వాళ్ళకి ఉచితంగా డబ్బులు సంపాదించాలి, ఏ కష్టపడకుండా గుడి ముందు కూర్చోవాలి అనే దానితోటే నడుస్తుంది. దీనికైతే హైదరాబాద్ పోలీసులు అయితే బ్రేక్ వేయడానికి అయితే గట్టి నిర్ణయం తీసుకున్నారు. గత 10 రోజుల నుంచి అయితే బెగ్గర్స్ ఫ్రీ సిటీ అనే టార్గెట్తో అయితే వర్క్ చేస్తున్నారు. ఎంతోమంది అధికారులు అయితేంది, పోలీసులు అయితేంది, దీనితో పాటు మహిళా శిశు సంక్షేమ శాఖ వారు అయితేంది, ఇలా ప్రతి ఒక్కళ్ళు వర్క్ చేస్తున్నారు. చిన్నపిల్లల్ని కానీ, ముసలి వాళ్ళని కానీ, మహిళల్ని కానీ అందరినీ అయితే అరెస్ట్ అంటే వీళ్ళందరూ స్పెషల్ ఆపరేషన్స్ ద్వారా వీళ్ళందరినీ ఎక్కడెక్కడ ఉన్నారు బెగ్గర్స్ హాట్ స్పాట్స్ గుర్తించి, ఏ టెంపుల్ దగ్గర ఎక్కువ ఉంటారు అందరినీ గుర్తించి వాళ్ళందరినీ ప్రత్యేక బస్సులలో వారి వారి స్వగ్రామాలకి, కర్ణాటక అయితేంది, తమిళనాడు అయితే ఎక్కడుంటే అక్కడికి పంపిస్తున్నారు. వీళ్ళకి ముందుగా ఫ్రీ కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నారు. అధికారులు వచ్చే ఫ్రీ కౌన్సిలింగ్ ఇచ్చి మరొకసారి ఇలాంటి తప్పిదనాలు చేయొద్దు అని చెప్పి హైదరాబాద్లో బెగ్గర్స్ ఫ్రీ సిటీ అంటే బెగ్గర్స్ లేకుండా ఉండాలి, చేయాలనే విధానంతో ముందుకు పోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, బెగ్గర్స్ వల్ల చాలా టెంపుల్స్ దగ్గర మనం వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఎంతోమంది ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అదేవిధంగా ట్రాఫిక్ సిగ్నల్స్లో అక్కడ ఇక్కడ అయితే మనం చూస్తున్నాం. దానివల్ల చాలామంది ఈరోజు ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది. దీనికోసం అయితే అధికారులు అయితే స్పెషల్ డ్రైవ్స్ చేపట్టి అయితే ప్రతి ఒక్కరిని జ్యుడిషియల్ అధికారులు అయితే స్పెషల్ ఆపరేషన్స్ తోటి అందరినీ వాళ్ళ కస్టడీకి తీసుకొని వాళ్ళకి స్పెషల్ డ్రైవ్స్ ఇచ్చి వాళ్ళని వాళ్ళ స్వగ్రామానికి అయితే పంపిస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.